నమస్తే మామా, welcome back. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక క్రికెట్ మ్యాచ్ గురించి కాదు, ఒక విధ్వంసం గురించి. కేవలం 14 ఏళ్ల కుర్రాడు వరల్డ్ కప్ ఫైనల్లో ఇంగ్లాండ్ బౌలర్లను ఉతికి ఆరేశాడు. క్రికెట్ హిస్టరీలో రికార్డులన్నీ బద్దలైపోయాయి మామా. 2026 అండర్-19 వరల్డ్ కప్ ఫైనల్లో మన వైభవ్ సూర్యవంశీ ఆడిన ఆట చూస్తే మైండ్ బ్లాక్ అయిపోవాలి అంతే. సూర్యుడు ఉదయించాడు, కాని ఇంగ్లాండ్కి మాత్రం పగలే చుక్కలు చూపించాడు. 175 పరుగులు, 80 బంతులు, 15 సిక్సర్లు. అసలు హరారే గ్రౌండ్లో ఏం జరిగింది? ఆ మాస్ ఇన్నింగ్స్ ఏంటో చూసేద్దాం పదండి. సీన్ కట్ చేస్తే Harare sports club, final match, India versus England. Pressure మామూలుగా లేదు. కాని మన వైభవ్కి ప్రెషర్ అంటే ఏంటో స్పెల్లింగ్ కూడా తెలీదనుకుంటా. క్రీజ్లోకొచ్చాడు, గార్డ్ తీసుకున్నాడు, అంతే. ఇంగ్లాండ్ బౌలర్లకి సినిమా చూపించడం మొదలుపెట్టాడు. ఫస్ట్ బాల్ నుండే బాదుడు, బాబాయ్ బాదుడు. షార్ట్ బాల్ వేస్తే స్టాండ్స్లోకి, ఫుల్ లెంగ్త్ వేస్తే బౌండరీ అవతలికి. అసలు వాడు మనిషా లేక రన్స్ కొట్టే మిషినా? కేవలం 55 బంతుల్లోనే సెంచరీ కొట్టేశాడు మామా. అది కూడా వరల్డ్ కప్ ఫైనల్లో, 14 ఏళ్ల వయస్సులో. ఇలాంటి బ్యాటింగ్ ఎవరైనా ఊహించగలరా? ఆ షాట్లు చూస్తుంటే సచిన్ టెండూల్కర్, రోహిత్ శర్మ గుర్తొచ్చారు. సెంచరీ కొట్టాక ఆగాడా? అస్సలు తగ్గలేదు. ఇంకా ర్యాంపేజ్ మోడ్ ఆన్ చేశాడు. బ్యాట్కి బాల్ తగిలితే చాలు, నెక్స్ట్ షాట్ గ్రౌండ్ బయటే. మొత్తం 15 సిక్సర్లు మామా. అక్షరాల 15 సిక్సర్స్. ఒక్క మ్యాచ్లో ఇన్ని సిక్సర్లా? టోటల్ స్కోరు 175 not out, కేవలం 80 బంతుల్లో. ఇంగ్లాండ్ పిల్లలు ఫీల్డింగ్లో ఏడవటం ఒక్కటే తక్కువ. ఇది బ్యాటింగ్ కాదు, వైభవ్ సూర్యవంశీ మాస్ జాతర. మన కెప్టెన్ ఆయుష్ మాత్రేతో కలిసి పార్ట్నర్షిప్ కట్టి ఇంగ్లాండ్కి అందనంత దూరంలో మన టీంని నిలబెట్టాడు. ఈ ఇన్నింగ్స్తో వైభవ్ ప్రపంచానికి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, సింహం పిల్ల వేట మొదలుపెట్టింది అని. భవిష్యత్తులో ఇండియన్ క్రికెట్ సేఫ్ హ్యాండ్స్లో ఉందని ప్రూవ్ చేశాడు. ఈ ఇన్నింగ్స్ చూసిన ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగిపోయింది. మామా, వైభవ్ సూర్యవంశీ విశ్వరూపానికి మీరిచ్చే రేటింగ్ ఎంత? కింద కామెంట్ సెక్షన్లో ఫైర్ ఇమోజీలతో నింపేయండి. ఈ వీడియోని మీ క్రికెట్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వైభవ్ పవర్ ఏంటో అందరికీ తెలియాలి. మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off, bye.